బాలు ఇంట్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎందుకు అలా తిరుగుతున్నారు అని మీనా అడిగితే, ఇంట్లో దత్తత విషయం చెప్పేద్దాం అనుకుంటున్నాను మీనా అని బాలు అంటాడు. దేవుడే వద్దన్నాడు కదండి, ఇక అత్తయ్య అయితే అస్సలు ఊరుకోదు అని మీనా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మనోజ్, రోహిణి వస్తారు. రోహిణి డల్గా ఉండడం చూసి, ఏమైంది రోహిణి, క్లయింట్ ఇంట్లో పని ఉందని వెళ్ళావు కదా, వచ్చిన దగ్గర నుంచి అలా ఎందుకు ఉన్నావు అని మనోజ్ అడుగుతాడు. ఏమీ లేదులే అని రోహిణి చెప్తుంది. ఇక అప్పుడు బాలు, మేం కూడా ఈరోజు ఓ ఫంక్షన్కి వెళ్ళాం అని అంటూ ఉంటే, మిమ్మల్ని ఎవర్రా పిలిచేది, మీ తోటి ట్యాక్సీ డ్రైవరా అని హేళన చేస్తూ ఉంటాడు మనోజ్. దానికి బాలు, నిన్నైతే దారిన పోయే కుక్క కూడా పిలవదురా, నీ గురించి తెలిసిన వాళ్ళు నువ్వు ఇంటికి వస్తే ఏం మింగి చేస్తావా అని భయపడుతుంటారు అని కౌంటర్ వేస్తాడు. దాంతో మీనా కూడా, అంతేనా అండి, మొన్న రామలక్ష్మి వాళ్ళ ఇంటికి పూలు ఇవ్వడానికి వెళ్తే వాళ్ళు వంద రూపాయలు ఇచ్చారని నేను చిల్లర ఇస్తే, ఇది మనోజ్ గుడి దగ్గ గుడి ముందు అడుక్కున్న చిల్లరా అని అడిగారండి, నాకైతే తల తీసేసినట్లు అయ్యింది అని మీనా కూడా కౌంటర్ ఇస్తుంది. ఆ మాటలకి రోహిణి, మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడే అక్కడికి సత్యం వస్తాడు. రాగానే మీనా బాలుని ఎక్కడికి వెళ్ళొచ్చారా అని అడుగుతాడు. చింటూ పుట్టినరోజు నాన్న, అక్కడికి వెళ్ళి వచ్చాం అని బాలు చెప్తాడు. ఈ రోజైనా వాళ్ళ అత్తయ్య వచ్చిందా అని సత్యం అడిగితే, అక్కడ బాలు మీనా తెలుసుకున్న నిజం మొత్తం మీనా సత్యానికి చెప్పేస్తారు. ఆ మాటలు రోహిణికి మరింత బాధ పెడతాయి. అలాంటి ఆడవాళ్లను మంచినీళ్ళు దొరకని ఎడారిలో వదిలేయాలి అని మనోజ్ అంటే, నాకు కనుక తను దొరకాలి, వీధిలో నిలబట్టి మా బస్తీ వాళ్ళని అప్పచెప్పేదాన్ని అని మీనా అంటుంది. పాపం ఆ బాబుని అలా చేసినందుకు అలాంటి వాడిని అలాంటి వారికి ఊరికే వదిలేయకూడదు నాన్న అని మనోజ్ కూడా అంటూ ఉంటాడు. చాలా దారుణంగా రోహిణిని అసహ్యించుకుంటారు ఇంట్లో వాళ్ళందరూ. దాంతో సత్యం, మనకు సంబంధం లేని వాళ్ళ గురించి మనకెందుకురా అని ఆ గొడవని అక్కడితో సర్ది చెప్తారు. Thanks for watching.